42 సంవత్సరాల వయసులో నవీన్ గుప్తా సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలు రాష్ట్రంలో గొప్ప గొప్ప పదవుల్లో ఉన్న ఎందరో నాయకులకి అతి చిన్న వయసులో సొంతం కాలేవని నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో PNG యువసేన ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వేడుకలకు మండల, జిల్లా మరియు రాష్ట్ర నాయకులు హాజరై నవీన్ గుప్తాకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నవీన్ గుప్తా మాట్లాడుతూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నాయకులు అందరి సమన్వయంతో ముందుకు కదులుతానని అన్నారు.
ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, PNG యువసేన కార్యకర్తలు, మండలం నుంచి వచ్చినటువంటి వివిధ హోదాల్లో పార్టీల్లో మరియు వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మరి నవీన్ గుప్తా అభిమానులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుతూ, తమ్ముడు 42వ సంవత్సరం, నాకంటే 11 సంవత్సరాలు చిన్న. కానీ నాకు 42వ సంవత్సరంలో నవీన్ గుప్తా సాధించిన పేరులో కనీసం 10 పైసల పేరు కూడా నాకు సమాజంలో లేకుండే. అందుకు నిజంగా నేను నవీన్ గుప్తాను చూసి నేను గర్విస్తున్నా. చిన్న వయసులో పెద్ద మనసు నేను సాధించుకున్న తర్వాత కావచ్చు, కానీ చిన్నతనం నుంచే సేవా తత్పరత, ఆపదలో ఉన్నవానికి ఆదుకోవడం, కుటుంబానికంటే కూడా ప్రజలే ఎక్కువగా భావించే తత్వం, ఇది చాలా సమాజంలో అతి తక్కువ మందికి వస్తుంది. ఆ ఘనత నిజంగా నా సోదరుడు, మీ అందరి అభిమాన నాయకుడు నవీన్ గుప్తాకు రావడం నేను నిజంగా గర్విస్తున్నా. ఒక సహృదయంతో ఆయనలోని నాయకత్వాన్ని నేను కూడా స్ఫూర్తిగా తీసుకుంటున్నా చిన్నవాడైనా. ఎందుకంటే ఆ ఉత్సాహం, ఆ స్పీడు ఎక్కడ తగ్గకపోయే తత్వం. అందరికీ ఆయన కష్టాల్లో ఉన్నా, మంచి పరిస్థితుల్లో ఉన్నా ఎక్కడ కూడా ఆయన తగ్గినట్టు ఎక్కడ కనబడకపోవడం ఒక నాయకుని లక్షణం. ఆ లక్షణాలు నిజంగా పుణికి పుచ్చినటువంటి నాయకుడు నవీన్ గుప్తా. ఇది నేను ఈరోజు ఆయనను నా శిష్యుడు కాబట్టో, లేకపోతే ఒక రాజకీయంగా ఆయనకు ఏదో లబ్ధి చేకూర్చాలనే తత్వంతోనో, రేపు ఏదో ప్రయోజనం చేకూర్చాలనే ఆలోచనతోనో మీకు చెప్పట్లేదు నేను. ఇది అక్షర సత్యం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, రాజకీయ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నగ్న సత్యం. కాబట్టి ఒక లీడర్ను ఎవరో తయారు చేసే కారు. నాయకుడు అనేటోడు తనలో తానే నేను నాయకుని కావాలనే తపన ఉంటే కానీ నాయకుడు కాలేడు. కాబట్టి అందరికీ చెప్తున్నా, ఎవరైతే సేవా తత్పరత, ప్రజలకు సేవ చేయాలి, నేను ముందరికి వెళ్ళాలి, ప్రజాస్వామ్య వ్యవస్థలో నేను ఒక నాయకుని ఎదగాలి, ప్రజల్లో ఎల్లప్పుడూ ఉండాలనే ప్రతి వ్యక్తి ఒకటి సమయాన్ని బట్టో పరిస్థితులను బట్టో నాయకులు కారు. ఎప్పుడు ఎల్ల వేళలా ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఎప్పుడు కూడా సమస్య ఎక్కడుంటే అక్కడ వాలిపోయేటోడే నాయకుడు. కాబట్టి నేను ఈరోజు చెప్తున్నా, పదవులు అనేటివి కొన్నిసార్లు వస్తాయి, కొన్ని రావు. నేను ఇప్పటి వరకు కూడా ఒక చిన్న పదవి కూడా నేను సాధించలే, ఏ పదవి అనుభవించలే. కానీ నాకు తృప్తి ఉన్నది. ఇదే సభ నుంచి చెప్పినా, గతంలో కూడా చాలా సభలలో చెప్పినా, నాయకుని యొక్క తృప్తి పదవి వస్తేనో పదవి రాకపోతేనే కాదు, ప్రజల్లో ఉంటూ ప్రజల అభిమానం సాధించిన ప్రతి ఒక్కడూ నాయకుడే. రాజకీయ పదవులు వచ్చినోడే నాయకుడు అనుకోవడం పొరపాటు. కానీ నేను ఇదే వేదిక మీకు చెప్తున్నా, ఈ మండలంలో చాలా చైతన్యవంతమైన మండలం, నిజంగా అన్ని మండలాల కంటే కూడా చాలా స్పీడ్గా ప్రయాణం చేసే మండలం, ఒకరికొకరు మరి సేవ చేసే తత్వంలో ముందుండి మరి పోటీ పడుతుంటారు. ఇది నిజంగా కూడా మిగతా మండలాలు కూడా ఈ మండలాన్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఈ మండలంలో నేను పేర్లు చెప్తే అది వేరుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. మీ ఆలోచనలు ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి మరి ఈ నాయకత్వం దేనికి సహాయపడాలి, ఏ ప్రభుత్వాన్ని నిలబెట్టాలి అనే స్వార్థం అయితే మనకు ఉండాలి కదా. మనం కష్టపడి సాధించుకున్న ప్రభుత్వం మంచి పేరు సాధించాలంటే కింద మనం కూడా మంచిగా పని చేయాలి కదా. అందుకే నేను చెప్తున్నా, ఈరోజు ఈ సమావేశంలో ఉన్నటువంటి తమ్ముడు సురేందర్ చాలా మాట్లాడిండు, చాలా బాగా మాట్లాడిండు. నాయకునికి ఆ లక్షణాలు ఉన్నాయి, గుర్తిస్తున్నారు. గుర్తించినప్పుడు ఎవరు అడ్డం పడ్డా ఆ నాయకుని ఆపలేం మనం. అదేవిధంగా సేవ చేస్తూ ఏ వ్యక్తి అయినా, ఈరోజు నవీన్ గుప్తానే కావచ్చు, వెంకటరామరెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, కమలాపూర్ సింగే కావచ్చు, మరి ఎవరైనా సరే ఇక్కడ ఉండి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నారు.
మా గురువు దైవం, మా నాయకుడు Narsapur constituency Congress party incharge Avula Rajanna గారికి, అలాగే మా పెద్ద మనిషి కాంతమన్న గారికి, కరుణాకరన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన శ్రీనివాస్ అన్న గారికి, కమలక్క గారికి, నారన్న గారికి, వెంకన్న గారికి, మా పెద్దన్న వెంకన్న గారికి, అలాగే మా ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీ వెల్దుర్తి నరేంద్రన్న గారికి, దాంతో పాటుగా ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, దాంతోపాటు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మా PNG Yuvasena సభ్యులు, అందులో మొదటి స్థానంలో ఉన్న మా పెద్ద గణేష్, దాంతోపాటు బీస్కున్ దంజయ్య, గౌరీశంకర్, ఇలాంటి అందరూ కలిసి ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించి ఇక్కడ విచ్చేసినందుకు మీ అందరికీ కూడా మొట్టమొదటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాంలో వాళ్ళ కోరిక మేరకు ఇక్కడ విచ్చేసిన మా రాజన్న గారికి మీరు చెప్పిన విధంగానే ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీని లోకల్ బాడీ ఎలక్షన్లో ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా అందరి భుజస్కంధాలపై వేసుకొని మీరు చెప్పిన సూచనలను, మీరు చెప్పిన ఆలోచనలను మేము ముందుకు తీసుకెళ్తామని మీకు మాట ఇస్తూ, శివంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదు అనే విధంగా రాబోయే 4.5 సంవత్సరాల తర్వాత నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మిమ్మల్ని చూడాలనే మా కోరిక, మా అభిమానుల కోరిక మీ ద్వారా మేము తీర్చుకుంటామని మీకు తెలియజేస్తూ, మేము ఎక్కడ కూడా రావచ్చు, చిన్న చిన్న పొరపాట్లు రావచ్చు అన్న, కాకపోతే అందరం కూడా మనుషులుగా చిన్న చిన్న తప్పులు చేసి ఉంటాం. తప్పకుండా మీ సూచనలు తీసుకొని ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లోపల అందరి నాయకత్వంలో పెద్ద మనుషులందరం కూర్చొని మేము సమస్యలు సవరించుకొని ముందుకు తీసుకెళ్లి లోకల్ బాడీ ఈ సర్పంచుల్ని, ఎంపీటీసీని, ఎంపీపీ, జెడ్పీటీసీ అన్నింటినీ గెలిపించుకుంటామని మీకు మాట ఇస్తున్నాం. అలాగే మీరు నాపై ఇంత విశ్వాసం ఉంచి ఇంతగా నాకు నా నాయకత్వం గురించి మీరు ఇంత చెప్పినందుకు మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నానన్న. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఇప్పుడు.